వైఎస్ఆర్ జిల్లాలో అధికార పార్టీలో నిప్పులు రగులుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి ఫిరాయించిన జమ్ములమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మంత్రి పదవి ఇవ్వడంపై అసంతృప్తి రాజుకుంది. మొదటి నుంచి ఆదినారాయణ రెడ్డి రాకను టీడీపీ సీనియర్ నేత రామసుబ్బారెడ్డి వ్యతిరేకిస్తున్నారు. తాజాగా ఆయన మంత్రి పదవి దక్కించడాన్ని జమ్ములమడుగులోని టీడీపీ కార్యకర్తలు, రామసుబ్బారెడ్డి అనుచరులు జీర్ణించుకోలేకపోతున్నారు. cm ramesh లూబింగ్ వల్లనే ఈయనకు ఆ పదవి దక్కిందని వారు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో జమ్మలమడుగులో శుక్రవారం సాయంత్రం రామసుబ్బారెడ్డి పార్టీ కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో కొనసాగుతుండగా రాజ్యసభ సభ్యుడు cm ramesh అక్కడికి చేరుకున్నారు. ఆయనను చూసిన టీడీపీ కార్యకర్తల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కొందరు ఆగ్రహంతో కుర్చీలను cm ramesh పై విసిరేశారు. ఆయన వైపు దూసుకెళ్లారు. cm ramesh చుట్టూ గన్మెన్లు రక్షణ వలయంగా నిలిచారు. గాలిలో లేచిన కుర్చీలు గన్మెన్లకు తగలాయి. మాజీ మంత్రి పి శివారెడ్డి సతీమణి లక్ష్మీదేవమ్మ ఒకవైపు, మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి కార్యకర్తలు శాంతింపజేశారు.